రైతు సోదరులందరికీ నమస్కారం. 17వ తేదీ ఫిబ్రవరి నెల 2026. అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో 7 గంటల 10 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో అయితే 190 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 20, 30, 40, 50, 60, 70 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 80 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 80, 90, 100, 110, 120, 130, 140 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 150 నుంచి ప్రారంభమైన ధరలు 150, 160, 170, 180, 190 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను.